అవుతారు. గ్లో అంటే మామూలుగా ఉంది ఏంటంటే అసలు ఈ స్ట్రోక్ ఎవరైనా ఊహించగలమా? గ్లో అంటే మరి వస్తుంది, ఎందుకు రాదు? అక్కడ వేసినోడు ఎలాంటి ఎలాంటి వ్యూహాలు వేస్తున్నాడు? మీరు వేసి ప్రతి వ్యూహానికి నేను ప్రతి వ్యూహం వేస్తాను అన్నాడు కదా, ఆ ప్రతి వ్యూహం ఇది. దెబ్బ మామూలుగా తగలు చూస్తూ ఉండండి. వాళ్ళిద్దరికి నిద్రలు పట్టకు వాళ్ళ నుంచి ఒక్కొక్కడికి. ఏ ఆ రాజకీయం తెలవదా పవన్ కళ్యాణ్కి? చూస్తూ ఉండండి, రాజకీయం అంటే ఏంటో చూపెడతాడు మీ అందరికీ. ఒక్కొక్కడికి రాజకీయం అంటే ఏంటో కరెక్ట్గా దింపేస్తాడు, చూస్తూ ఉండండి ఒక్కొక్కడికి. అయిపోయింది. జనసేన గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నారు, రాసి పెట్టుకోండి. ఇంక మీరు అనుమానం ఏం లేదు ఇందులో. నాకు దీని గురించి ఎక్కువ మాట్లాడాల్సిన అవసరం లేదు. మనం సమాజ్వాదీ పార్టీ కలుగుతున్నాం, కమ్యూనిస్టులు కలుగుతున్నాం, ఆంధ్ర తెలంగాణలో ఎంపీలకి మనం కంటెస్ట్ చేయబోతున్నాం, మనం బలంగా తయారవబోతున్నాం. ఇది రాసి పెట్టుకుని అయిపోయింది అంతే. ఇంకా సెంట్రల్ గవర్నమెంట్లో కూడా పవన్ కళ్యాణ్ ఎంత బలంగా నిలబడిపోతున్నాడో చూడండి, మామూలుగా కాదు. సెంట్రల్లో చక్రం తిప్పుతూ అంటే ఏంటో చూపెడతాడు. మీ ప్రతి వ్యూహానికి ప్రతి వ్యూహం తయారు చేస్తున్నాడు. ఆల్రెడీ ఉంది. మీరెక్కడ సరిపోతారా? మీ చచ్చు రాజకీయాలు, ముసలి రాజకీయాలు చేసుకుంటారు మీరు, మీ ముసలి రాజకీయాలు మీరు ఎక్కడ సరిపోతారు ఇంకా పవన్ కళ్యాణ్ దెబ్బకి? మన పాతికి తెలంగాణ పదిహేడు, అక్కడ ఒక ఎనభై రాసి పెట్టుకోండి మొత్తం. ఇందులో నైంటీ పర్సెంట్ సీట్లు మనకు వచ్చేపోతే అడగండి మీరు నన్ను. ఎంపీలు మనకు రాబోతున్నాయి. నేను కేవలం నేను ఎంపీలు ఎలా పోయినా పర్లేదు, ఎమ్మెల్యేలు వచ్చేస్తే చాలు అనుకుంటున్నాను. ఎమ్మెల్యేలు మనం కన్ఫర్మ్గా కొట్టేస్తున్నాం, ఈ దెబ్బతోటి అయిపోయింది. ఎంపీలు కూడా మనకు మెజారిటీ ఎంత ఇప్పుడు మనం లెక్క ఎంపీలు వేసుకోవాలి తప్ప ఎమ్మెల్యేల గురించి మనం పట్టించుకోకలేదు, మన ఆల్రెడీ వచ్చేసింది. ఇప్పుడు జనరల్గా ఎస్సీ ఎస్టీలు వైఎస్ఆర్సీపీకి అంటారు కదా, ఇప్పుడు వాళ్ళందరూ ఇటు తిరగకపోతే నన్ను అడగండి. వాళ్ళకి ఆప్షన్ ఏంటంటే పరిస్థితులు, రాజకీయ సమీకరణలు ఎలా ఉంటాయని చూపెడతాడు పవన్ కళ్యాణ్. చూడండి, రెండు వేల పంతొమ్మిది ఇండివిజువల్గా జనసేన గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది. వీళ్ళ కేవలం Samajwadi party, Janasena, C P M, C P I మనం కలిసి గవర్నమెంట్ ఫామ్ చేయబోతున్నాం. రాసి పెట్టుకోండి, ఇది అంతే కన్ఫర్మ్. నాకు రిలీఫ్గా ఉందండి లోపల, ఎలాగే ఎలాగే నీట్గా చెయ్యాలి, అంతా చేయాలి, అయినా ఎలా నిలబడాలి, ఏంటి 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 అనుకున్నానా, దెబ్బ బలంగా తగిలింది ఒక్కొక్కడికైనా. నేను నిద్రలట్టం ఈ ఏళ్ళకి ఇంకా నిద్రలు పట్టం నేను చెప్తున్నాను. ఇంకా నేను ఎన్నిసార్లు చెప్పినా అదే చెప్పాలి. నా నాకు నా తృప్తిగా ఉంది ఇది, ఇంకెక్కువ మాట్లాడదని ఏం లేదు. జనసేన గవర్నమెంట్ ఫామ్ చేయబోతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.